హాయ్ అండి, welcome back to our channel అండి. చాలా చాలా ట్రెండీ అనే collections, new collections, new patterns లో అయితే చాలా వచ్చాయండి స్టాక్. అసలు ఎంత స్టాక్ వచ్చాయంటే అసలు చూపించడానికి టైం దొరకట్లేదు. అన్ని కలెక్షన్స్ అయితే కొన్ని షార్ట్స్ వీడియోస్ లో చూపిస్తున్నాను, లైవ్ వీడియోస్ లో కూడా నేను చూపిస్తున్నాను. సో కంపల్సరీగా లైవ్ వీడియోస్ కూడా ఫాలో అవుతుండండి డైలీ. ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ లో ఉంచండి అండ్ లైక్ చేయండి అండ్ ఫాలో అవుతుండండి. అండ్ మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five అండి. ఈ నెంబర్ బిజినెస్ అకౌంట్, సో నెంబర్ని సేవ్ చేసుకొని మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ sarees ఏమైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఫర్దర్గా డీటెయిల్స్ అసలు డ్యామేజెస్ అనేవి ఉండవు. అండ్ మీకు పార్సల్ రిసీవ్ అయిన తర్వాత కూడా మీరు రివ్యూస్ మాత్రం కంపల్సరీ. అండ్ పార్సల్ రిసీవ్ అయిన తర్వాత మీరు కట్టర్స్తో అండ్ ఇలాంటి వెయిట్తో మాత్రం అలాంటివి అయితే చేయొద్దు. చేసిన కట్టర్స్తో మాత్రం అసలు కవర్స్ని కట్ చేయొద్దు, ఎందుకంటే డ్యామేజెస్ అయిపోతాయి sarees, లోపల ఉన్న sarees మళ్ళీ రిటర్న్ బ్యాక్ కూడా తీసుకోము. రివ్యూ మాత్రం కంపల్సరీ. ఒకవేళ మాకు తెలియని డ్యామేజ్ మీకు ఏమైనా ఉన్నట్లయితే photo proof, video proof compulsory ఉంటేనే అది మేము దానికి ఫర్దర్గా సొల్యూషన్స్ చూస్తాము. ఓకేనా, ఇదైతే నోట్ డౌన్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి ఫ్యాన్సీ sarees అండి. చాలా చాలా బాగున్నాయి, ట్రెండీ అయిన కలెక్షన్స్. ఆ కలెక్షన్స్ ఒకసారి చూసేద్దాం. దీంట్లో near to seven to eight colours available గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి just only eight hundred and fifty rupees మాత్రమే. sarees కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఫ్యాన్సీ sarees ఆల్ ఓవర్ గా మనకి ఫ్లవర్స్ వీవింగ్ డిజైన్స్ తో వస్తుంది. బార్డర్ కూడా మనకి స్మాల్ కడ్డీ బార్డర్ లా వస్తుంది, లైట్ వీవింగ్ లోనే, అది కూడా జరీతో. Baby pink colour, baby pink లో సూపర్ ఉందండి saree అయితే. చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండ్ టాసిల్స్ కూడా ఉన్నాయండి. టాసిల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి కదా. ఒకటి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను శాంపిల్ కి, ఒకసారి చూడండి. saree అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. Just only eight hundred and fifty rupees మాత్రమే. ఆల్ ఓవర్ గా saree మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా, saree వ్యూ మొత్తం ఇలా వస్తుంది ఆల్ ఓవర్ గా. saree అండ్ పళ్ళు చూడండి, టాప్ అండ్ బాటమ్ లో మనకి సేమ్ వీవింగ్ లో వస్తుంది. ఇది saree baby pink flowers design with printed తో వస్తుంది. saree ఓవరాల్ గా విత్ లైన్స్ డిజైన్ తో వస్తుంది. saree కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది.
ఇది పళ్ళు, ఓకేనా? పళ్ళుకి కూడా సేమ్ డిజైన్ తో వస్తుంది. టాజిల్స్ కూడా ఉన్నాయి చూడండి, డిఫరెంట్ గా చాలా బాగున్నాయి కదా టాజిల్స్ బేబీ పింక్ లో. Just only eight hundred and fifty rupees మాత్రమే అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. చూసారు కదండి, ప్యాటర్న్ సూపర్ ఉంది కదా, సో డిఫరెంట్ ప్యాటర్న్ ఇది. ఇందులో మీకు కలర్స్ చూపిస్తాను, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి. కలర్స్ కూడా బాగున్నాయి. విత్ క్యాట్లాగ్ తో పాటు మీకు కలర్స్ కూడా చూపిస్తాను. Just only eight hundred and fifty rupees మాత్రమే అండి ఇవన్నీ sarees వచ్చేసి. ఇదిగోండి క్యాట్లాగ్ చూడండి, అండ్ sarees కూడా బాగున్నాయి. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. పర్పుల్ కలర్ కదా, చాలా బాగుంది. Next green colour, parrot green colour, eight hundred and fifty అండి shipping charge. All over India ఎక్కడికైనా షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ అండి, ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ సూపర్ ఉందండి. ఆరెంజ్ కలర్ కూడా light weight soft fabric, smooth గా ఉంటుంది. చాలా చాలా స్మూత్ అండ్ ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ sarees అండి. నెక్స్ట్ బ్లూ కలర్, ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అండి with free shipping. Colours choose చేసుకోండి, నియర్లీ ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ బ్లాక్ కలర్, ఎక్సలెంట్ అయిన బ్లాక్ కలర్ అండి, ఎక్సలెంట్ గా ఉంది కదా black colour. Next mustard yellow, next green colour. చూసారా కదండి, కలర్స్ బాగున్నాయి కదా. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్రైస్ కూడా just only eight hundred and fifty rupees మాత్రమే. ఇవన్నీ sarees కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. నియర్లీ ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయి. సో నచ్చిన కలర్ ని మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ మాకు మాకు మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, nine seven double zero three zero six four three five అండి. ఈ నెంబర్ని సేవ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Anjana colony road number two, Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే వాట్సాప్ చేయొచ్చు, కాల్ కూడా చేయొచ్చు. ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయండి. అండ్ హోల్సేల్ ప్రైసెస్లో కూడా హోల్సేల్లో కూడా మేము సెండ్ చేస్తాం, మీకు సేల్ చేస్తాము.